దగ్గరకు వచ్చి సర్వే చేస్తారు.
హ్మ్.
సర్వే చేశాక మీకు ఒక పేపర్ ఇస్తారు, మీది గెజిట్లో పెడతారు.
హ్మ్. హ్మ్.
పెట్టిన తర్వాత రెండు సంవత్సరాల లోపు
హ్మ్.
మీ మీ దాంట్లో లిటిగేషన్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, అవతలోళ్ళు క్లెయిమ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
చేస్తే రెండేళ్లలోపు ఈ సమస్య పరిష్కరించాలి.
హ్మ్.
పరిష్కరించే బాధ్యత అక్కడ ఒక ఆఫీసర్ని పెట్టారు.
హ్మ్.
అంటే అవతలోడి దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంది, మీ దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ నాయనమ్మ ఆస్తి, మీ నాయనమ్మ ఆస్తి ఈ ఎట్లాంటి లిటిగేషన్స్ ఉంటాయంటే ఇది చాలామందికి అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
మీ నాయనమ్మ ఆస్తి ఆమె చనిపోయింది, ఎవరికి రాయలా,
హ్మ్. హ్మ్. ఆవిడ పేరు మీద ఉండిపోయింది.
ఆవిడ పేరు మీద ఉండిపోయింది, వారసులుగా మీకే వస్తుంది.
వారసులుగా మాకే వస్తది. హ్మ్.
మీ నాన్న ఇద్దరున్నారు, వాళ్ళ మీ నాన్న వాళ్ళతో పాటు మీ అత్త ఉంటుంది, మేనత్త.
హ్మ్. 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 హ్మ్.
యాజ్ పర్ నామ్స్ ముగ్గురికి చెల్లుతుంది
ఆహా! హ్మ్.
ఆస్తి.
హుహు. హ్మ్.
స్త్రీధనం అంటాం, తల్లిధనంలో అమ్మాయికి కూడా వాటా ఉంటుంది.
అదే. అదే. హ్మ్. హుహు.
ఆస్తి ఆమె రాస్తే నో ప్రాబ్లం,
అంటే, అంటే వీలునామా ఎవరికి వాళ్ళకి రాసిస్తే పర్లేదు.
పర్లేదు.
రాయకుండా వదిలేస్తే
రాయకపోతే కనుక ఆవిడకి కూడా వాటా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు అనుకున్నారు, పంచుకున్నారు, మీ ఇద్దరు బాగానే ఉంది, చెల్లికి మీరు పంచుకున్నారు, మీ నాన్న పంచుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంచుకున్నాక ఈ గెజిట్ దాని మీద మీ అత్త అబ్జెక్ట్ చేసింది అనుకోండి, అప్పుడు లిటిగేషన్.
హ్మ్.